ఎటే వాళ్ళ మీద వెళ్ళిపోవటమే.
తమ్ముడు ఎక్కడ సార్?
ఊళ్ళో నమస్కారం. నమస్కారం. ఆదివారం ఒకసారి ఈ కొల్లేటి గ్రామాలు, కొల్లేటి కోట ఇక్కడ కూడా బాగా ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఉన్నాయి. ఇచ్చేసేయండి. చెప్పేసి తెప్పించి ఆడకు పంపించండి. కాదు కాదు, తహసీల్దార్ గారు కొంచెం పెద్ద వయసు, 3 రోజులు ములగాలంటున్నారంటే 3 రోజులు మునిగి చచ్చిపోవాలి. ఏది నో, అసలు మునిగింది అన్న తర్వాత ఎవరికి పాప ఆయనకి తెలవదు. మునిగింది అన్న తర్వాత నో రిస్ట్రిక్షన్స్. అలాగే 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 అది ఓకే.
కైకలూరు ఎమ్మెల్యే గారు శ్రీ కామినేని శ్రీనివాస్ గారి పిలుపు మేరకు ఈరోజు కొల్లేట్లో 40 బెడ్ విలేజెస్ ఉన్నాయి. అందులో కైకలూరు నియోజకవర్గంలో ప్రముఖంగా కొల్లేటి కోట చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలు పర్యటన చేయాలి, మీరు తప్పక రావాలి, ప్రజలు పడే బాధ చూడాలి, మీరు దీనికి తద్వారా మళ్ళీ ప్రభుత్వానికి మీరు నివేదిక సమర్పించేటప్పుడు ఇక్కడ ఉండేటువంటి బాధలన్నీ కూడా, ఇక్కడ ఉండేటువంటి చర్యలు ఏం తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో సార్ నన్ను పిలిపించడం జరిగింది. సో ఆ యొక్క నేపథ్యంలో సార్ పిలుపు మేరకు ఈరోజు నేను ఈ గ్రామాలన్నీ సార్తో కూడా తిరగడం జరుగుతుంది. ఇదివరకే 2-3 రోజుల నుంచి మేము కంటిన్యూస్గా తిరుగుతున్నాం. కానీ ఇప్పుడు ఇంకా డీపర్ ఇంటీరియర్, సార్ ఇంత ఏజ్లో 77 ఇయర్స్లో ఇంత డీపర్ ఇంటీరియర్లో ఇంత ధైర్య సాహసాలతో లోపలికి వచ్చి మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసి మిగతా ప్రజలను కూడా ఎంకరేజ్ చేసి ఇక్కడ జరిగేటువంటి విషయాలను ప్రభుత్వ దృష్టికి మీడియా ద్వారా, గౌరవ మీడియా ద్వారా తీసుకువెళ్ళడం అనేది చాలా సంతోషదాయకం. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు చాలా అదృష్టవంతులు ఇటువంటి నాయకులు ఉండడం. కాబట్టి మా తరపున అంటే డిపార్ట్మెంట్ తరపున అంటే కొల్లేటి నేను wild life management Eluru DFO, నా పేరు రవిశంకర్. ఇక్కడ జరిగేటువంటి విషయాలన్నీ కూడా నేను మళ్ళీ మా యొక్క హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కు, తర్వాత తద్వారా మా గౌరవ మినిస్టర్ పవన్ కళ్యాణ్ సార్ గారికి ఇవన్నీ కూడా నివేదిక సమర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా సారు సూచనల మేరకు ఇక్కడ పడేటువంటి బాధలన్నీ కూడా రోడ్లు అయితేనేమి, లేకుంటే మంచినీటి వసతులు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా మీకు తెలుసు. 67 డ్రైన్స్ కొల్లేటి కోటలో, కొల్లేటిలో డ్రైన్ అవుతున్నాయి. ఎక్కడి నుంచో వచ్చి బుడమేరు విలయతాండవం చేసింది అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో ప్రాణ నష్టం జరగకూడదని చెప్పి ప్రముఖంగా మన గౌరవ సీఎం గారు చెప్పడం, తద్వారా అందరూ ఇక్కడికి రావడం, గౌరవ ఎమ్మెల్యే గారు పిలిచడం, తర్వాత నా యొక్క బాధ్యతగా నేను రావడం చాలా సంతోషదాయకం. ఇప్పుడు
నాకు ఎక్కువ ముంపు వచ్చింది. ఎందుకంటే పైన కురిసిన వర్షం అంతా వెళ్తే కృష్ణానదిలోంచి వెళ్ళాలి, లేకపోతే కొల్లేటిలోకి వచ్చి కొల్లేటిలోంచి ఉప్పుటేరు ద్వారా ఒకే ఒక మార్గం ద్వారా సముద్రంలోకి వెళ్ళాలి. ఆ ఉప్పుటేరు రకరకాల కారణాల ఆక్రమణలు, అక్కడ గుర్రపుడెక్క చికిత్స తొలగించక నీళ్లు ఆగిపోయి కైకలూరులో ఉన్న రోడ్లు, లంక గ్రామాలన్నీ చాలా మొలకకి ఉన్నాయి. అందుకని 3 రోజుల నుంచి మొదలుపెట్టి ఆ ఉప్పుటేరుకి అన్న అడ్డంకులన్నీ తొలగిస్తే ఇప్పుడు అది తొలగి నీళ్లు బాగా వెళ్తున్నాయి. అయితే ఇక్కడ లంక గ్రామాలు ఇంకా రోడ్లు అన్నీ మునిగిపోయి ఉన్నాయి. అందుకని ప్రభుత్వం వాళ్ళకి ఎవరికైతే ఉన్నాయో విజయవాడలో ఎలా చేశారో అదే రకంగా జీవో ఇచ్చి ప్రతి వాళ్ళకి ఆ నిత్యావసర వస్తువులు ఎవరైతే మునిగిపోయి ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నారు. అలాగే నేను అందరినీ కోరింది ఏంటంటే, అలాగే దాదాపు ఈ మండలానికి గేదెలకు ఎక్కడ మేత లేదు. బుల్లెట్లో అవి మామూలుగా తినే ఇప్పుడు అంతా నీటిమయం అయిపోతుంది లేదు. అందుకని గేదెలకు మేత కూడా ఇక్కడికి ఒక 54 టన్నులు ఇండెంట్ పెట్టారు ఈ మండలానికి, ఆ మండలానికి కూడా పెట్టారు. ఇవాళ ఓ 10 టన్నులు వస్తుంది. అందరినీ ఆదుకుని ఈ టైంలో నేను అధికారులందరినీ కోరేది ఒకటే, ఎవ్వరికి ముందుగా ప్రాణ నష్టం లేకుండా చూసుకోవాలి. తర్వాత అందరికీ వాళ్ళ ఆహారానికి ఇబ్బంది లేకుండా నిత్యావసర వస్తువులు అందజేయాలి. తర్వాత కొన్ని వీలైతే మనం మంచినీళ్ళు సప్లై చేయాలి. చెయ్యలేని చోట అందరికీ ఒక విజ్ఞప్తి, అందరూ మంచి నీళ్లు వడ కాసి బాగా కాసిన తర్వాత మాత్రమే నీళ్లు తాగాలి. ఎందుకంటే ఇప్పుడు అన్ని రకాలు అన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చే టైము. అందుకని ముందు ప్రాణరక్షణ లేకుండా చూసుకుని ఆరోగ్యం పరంగా ఆహారం అలాగే ఈ నీళ్లు ఉంటే తర్వాత రాబోయే అన్నిటికీ ఇప్పుడే మీరు అందరూ చూశారు. ప్రభుత్వం చంద్రబాబు.